ఒక మాటలో చెప్పాలంటే నీ ఎడల నా దేవుడు శ్రద్ధ కలిగి ఉన్నాడు. నా దేవుడు ఈ పన్నెండో నెలలో నీ జీవితంలో ఒక అద్భుతమును చేసి తీరబోతున్నాడు. నువ్వు అనుకోవచ్చు, కుడి వచ్చిన దేవుని పిల్లలారా, సహోదరుడా, నా ప్రియ సహోదరి, నా ఎడల ఎవ్వరికీ శ్రద్ధ లేదండి. శ్రద్ధ లేదంటే సరైన స్థితిలో పట్టించుకునేవారు లేరండి. ఇంటిలో ఉన్నారే కానీ నా ఆలనా పాలన చూసేవారు లేరు. ఇంటిలోనే ఉన్నారు కానీ నా బ్రతుకుని గురించి ఆలోచించేవారు లేరు. ఇంటిలోనే ఉన్నారు కానీ నా జీవితంలో జరగవలసినవి చేసేవారు లేరు. నా ఇంటిలోనే ఉన్నారు కానీ అన్నదమ్ములు, అక్కా చెల్లెలు, బంధువులు, స్నేహితులు ఉన్నారే కానీ చూస్తున్నారే కానీ నా జీవితంలో జరగవలసినవి జరిగించేవారు లేరు. లేక నా జీవితంలో చేయవలసిన వారు చేసేవారు లేరు. వీళ్ళకి శ్రద్ధ ఉంటే ఖచ్చితంగా చేసేవారని నువ్వు అనుకుంటున్నావే. అందుకని నా ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? వాళ్ళు పట్టించుకోపోయినా నేనే శ్రద్ధ చూపేయబోతున్నాను.